नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। नाजरीन, आप और हम जानते हैं कि पिछले दो हफ्तों से ज़ायद के अरसे से कर्नूल में वकला एडवोकेट्स की जानिब से धरना चौक में रिले हंगर स्ट्राइक यानी ज़ंजीरी भूख हड़ताल की जा रही है। यह मुतालबा किया जा रहा है कि हुकूमत A P land titling act twenty twenty three के नाम से जो एक्ट पास की है उसे फौरी रद्द किया जाए और जीओ नंबर फाइव ट्वेल्व को फौरी तौर पर अबालिश करने का मुतालबा करते हुए ज़ंजीरी हड़ताल की जा रही है। इस मौके पर आज कर्नूल बार एडवोकेट से ताल्लुक़ रखने वाले वकला ने आँखों पर सियाह पट्टी बांध कर अपना एहतजाज दर्ज किया और हुकूमत से मुतालबा किया कि हुकूमत फौरी तौर पर A P land titling act को मनसूख करे। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
ఉద్యోగులు మరియు రైతులు తప్ప వేరే వాళ్ళకి మనం పరిష్కారం చేయాలంటే ఈ తొందరగా ఈ ఐదు వందల పన్నెండు జియోను రద్దు చేయాలి అని ఈ ప్రభుత్వంకి కోరుకుంటున్నాము. మనము సేవ చేసేది మన రైతులకి, అదే విధంగా ఉన్న దళితులకి అందరికీ మనం న్యాయం చేయాలి. అదేవిధంగా ఈ జియోను తొందరగా రద్దు చేస్తే చాలామంది ప్రభు ఈ చాలామంది రైతు కుటుంబాలు అదేవిధంగా అందరూ బాగుపడతారని కోరుకుంటున్నాం. ఈ జ్యూరిడిక్షన్ లేకుండా చేసే ఈ జియోను అతి తొందరగా రద్దు చేయాలని ఈ ప్రభుత్వానికి కోరుకుంటున్నాము. మనకు వచ్చే సమస్యలు రైతులు తప్ప వేరే వాళ్ళు మధ్యతరగతి ఇంకా చాలామంది సఫర్ అవుతారు ఈ భూ చట్టం వల్ల అని. ఇది ఎంత తొందరగా రద్దు అయితే అంత మంచిది. అలాగే ఈ ట్రిబ్యునల్కి అన్ని కేసులు వెళ్ళడం అనేది మనకు ఎంతవరకు న్యాయంగా చెప్పండి. మనం చేసే పోరాటము ప్రతి ప్రతి రైతుకి, ప్రతి అన్యాయం జరిగిన వాళ్ళకి మనం గొంతు అయి నిలబడే ఈ భూ చట్టాన్ని మనము ఎంతవరకు పోరాడి ఎంతవరకు ఈ ప్రభుత్వం దగ్గర తీసుకువెళ్తామని కోరుకుంటున్నాము. అదే
ఈరోజు ఇక్కడ మేము ఐదు వందల పన్నెండు చట్టం ని రద్దు చేయడం కోసము పద్దెనిమిది రోజుల నుంచి ఇక్కడ జూనియర్ న్యాయవాదులు ధర్నా చేస్తూనే ఉన్నారు. మన భారతదేశం అనేది రైతులకు వెన్నెముక లాంటిది, రైతుల ప్రజారాజ్యం అన్నమాట ఇది. అటువంటిది ఈ జీవో వలన రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది. మన భారత రాజ్యాంగంలో, ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఏమని మెన్షన్ చేశారంటే జుడిషియరీ అని అనేది ఇండిపెండెంట్. అటువంటి జుడిషియరీని తీసేసేసి సివిల్ సూట్స్ అన్ని కోర్టుకు వెళ్ళకోకుండా ఒక ఎంఆర్ఓ రెవెన్యూ సిస్టమ్కి అప్పచెప్తే అక్కడ చాలా మొత్తం ఫ్రాడే అంతా. రెవెన్యూ అనేది మొత్తం లంచంతోనే, ఏ పని జరగాలన్నా లంచము.
లంచం తీసుకొని
ఒక బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, ఒక పాస్పోర్ట్ పాస్బుక్లో ఎంట్రీ ఏం జరగాలన్న ప్రతి ఒక్కటి లంచం. అటువంటిది దొంగ చేతికి తాళం ఇచ్చినట్లు తీసుకోపోయేసి రెవెన్యూ చట్టంకి అప్పచెప్పేసేస్తే మొత్తం రైతులకు చాలా అన్యాయం జరుగుతుందనని మేము రైతు పక్షాన నిలబడి న్యాయవాదులందరూ పద్దెనిమిది రోజుల నుంచి ఇక్కడ ధర్నా చేస్తున్నారు. వాళ్ళ తరపున పోరాడుతూనే ఉన్నారు. అయితే కూడా ప్రభుత్వానికి ఇంత కూడా చలనం లేదు, చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎన్ని రోజులైనా రైతుల పక్షాన నిలబడి మేము పోరాడతామని చెప్తున్నాం. ఈ ఐదు వందల పన్నెండు జీవోను రద్దు చేసేంత వరకు మేము ఎంత దూరమైనా వెళ్తాము, నిరాహార దీక్ష కంటిన్యూ చేస్తామనని కోరుకుంటున్నాం.
నిరాహార దీక్ష కంటిన్యూ చేస్తాం.
సమగ్ర శిక్షలో ఉన్నటువంటి వివిధ డిసిగ్నేషన్ లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, అదే విధంగా కేజీబీలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారందరూ కలిపి బయటకు వచ్చి ఈ విధంగా ఎండనక వాననక చలనక ఈ విధంగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ కాబట్టి ఈ రోజు చాలా మంది రాష్ట్ర స్థాయిలో కూడా ఉపాధ్యాయులు కూడా మాకు చాలా సపోర్ట్ చేసినారు. అనేక యూనియన్ వారు కూడా వచ్చినారు. లేదు, మేము కేవలము న్యాయమైన డిమాండ్ మేము మేము ముందు పెట్టాము తప్ప వేరేది కాదు అని అడుగుతున్నాము. ఒక కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పూర్తిగా రెగ్యులర్ చేస్తామని ఇచ్చారు. ఒకవేళ ఆ మాటని మీరు నెరవేర్చలేకపోతే అయ్యా ఒక సడలింపు మా తరఫున లేదు. కనీసం మేము హెచ్ఆర్ పాలసీ ఎంటీఎస్ ఇంప్లిమెంట్ చేస్తే మా యొక్క మా యొక్క సమస్యలు కొంతవరకు పూర్తి.
రద్దు చేయాలి ఐదు వందల పన్నెండు జీవోను, రద్దు చేయాలి ఐదు వందల పన్నెండు జీవోను. పోరాడతాం ఐదు వందల పన్నెండు జీవోకు వ్యతిరేకంగా.